నిప్పుల కొలిమిలా ఉందా ప్రాంతం. ఎండలు మండిపోతున్నాయి. దేనికోసమైతే చూస్తున్నాడో అది కనబడింది అతనికి. ఒంటరి చెట్టు. వందల ఎకరాల్లో ఒకే ఒక చెట్టు. చెట్టు కింద చేరి భుజాన ఉన్న సంచి చెట్టు మొదట్లో వేశాడు అతను. చల్లగాలి ముఖాన్ని తాకగానే హాయిగా అనిపించింది. బాల్యంలో అమ్మ కొంగుతో ఊపిన రోజులు గుర్తుకు వచ్చాయి. బడలిక ఎగిరిపోయింది. కాస్త దూరంగా ఒక ఉడత అతన్ని చూసి ఆగిపోయింది. జాలి వేసింది. పక్కకు జరిగాడు. ఉడత వేగంగా చెట్టు పైకెక్కింది. ఉడతను జాలిగా చూస్తూ నిట్టూర్చాడు. చెట్టుపై పక్షిగూడు. పక్షి పిల్లలు ఎగిరిపోయాయా లేదా అని పరీక్షగా చూశాడు. గూడులో పక్షులు లేవు. అమ్మయ్యా అనుకున్నాడు. కొన్ని రోజుల క్రితం చూస్తే పక్షి పిల్లలకు ఆహారం అందిస్తూ కనబడింది. అమ్మ తనకు అన్నం తినిపించిన రోజులు గుర్తుకు వచ్చాయి. వచ్చి చేయాల్సిన పని చేయకుండా మరో చెట్టు దగ్గరికి వెళ్ళాడు. ఇప్పుడేమో మిగిలింది ఒకటే చెట్టు. పని చేయక తప్పదు. పక్షి పిల్లలు ఉన్నాయేమో అని బాధపడ్డాడు. అవి లేనందుకు కాస్త సంతోషం వేసింది. ఇంకా కాసేపు కూర్చుంటే అక్కడే నిద్రపట్టేలా ఉంది. అమ్మ ఒడిలా ఉంది మరి. అమ్మ తన బిడ్డలనే ఒడిలో నిద్రపుచ్చుతుంది. ఈ చెట్టుకు అందరూ బిడ్డలే. అందరినీ నిద్రపుచ్చుతుంది. ఒక చివరన కొట్టేసిన కొమ్మలు. ఆ కట్టెలు ఎవరికి ఎలా ఉపయోగపడ్డాయో తెలియదు. వంట చెరుకుగానో చితిమంటలో కట్టెగానో. అచ్చు అమ్మలానే స్వార్థమంటే తెలియదు. ఇలా ఆలోచిస్తూ కూర్చుంటే ఎలా అనుకున్నాడు. చేయాల్సిన పని గుర్తుకు వచ్చింది. చెట్టును హత్తుకున్నాడు. కంటనీరు కారుతుండగా యజమాని చెప్పిన మాటలు చెవుల్లో మోగుతున్నాయి. రాజు, మన జాగా డెవలప్మెంట్కి ఇచ్చాము. అక్కడ పెద్ద పెద్ద విల్లాలు కడతారట. జాగా అంతా శుభ్రం చేసి వాళ్ళకి ఇవ్వాలి. చెట్లు కూడానా అడిగాడు రాజు. తప్పదు అన్నాడు యజమాని. కనులు తుడుచుకున్నాడు. చెట్టు మొదట్లో వేసిన సంచి నుంచి గొడ్డలి తీశాడు.